సిఐటియు వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
అక్రమ తొలగింపులను, రాజకీయ వేధింపులను, స్కీమ్ వర్కర్లు, చిరుద్యోగులు, స్కీమ్ వర్కర్ల ఐక్యత జిందాబాద్, జిందాబాద్. రాజకీయ వేధింపులను, రాజకీయ వేధింపులను.
వర్ధిల్లాలి చిరుద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి. స్కీమ్ వర్కర్ల ఐక్యత వర్ధిల్లాలి.
జిందాబాద్. ఆపాలి. జిందాబాద్, జిందాబాద్. ఆపాలి స్కీమ్ వర్కర్లు, చిరుద్యోగులపై అక్రమ తొలగింపులను. ఆపాలి. జిందాబాద్. సిఐటియు జిందాబాద్. ఉద్యోగులపై అక్రమ తొలగింపులను ఆపాలి. చిరుద్యోగులపై అక్రమ తొలగింపులను, రాజకీయ వేధింపులను, రాజకీయ వేధింపులను, రాజకీయ వేధి రాజకీయ వేధింపులను ఆపాలి. స్కీమ్ వర్కర్లు, చిరుద్యోగులపై రాజకీయ వేధింపులను. వర్కర్ల ఐక్యత వర్ధిల్లాలి. స్కీమ్ వర్కర్ల ఐక్యత, వర్కర్ల ఐక్యత ఆపాలి. రాజకీయ వేధింపులను ఆపాలి. స్కీమ్ వర్కర్లపై ఆపాలి. స్కీమ్ వర్కర్లపై రాజకీయ వేధింపులను.
నా పేరు నాగమణి, ఏపీ మధ్యాహ్న భోజన పథకం కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఏలూరు జిల్లాలోని మూడు వేల మంది పైగా కార్మికులు మధ్యాహ్న భోజన పథకంలో పనిచేస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మధ్యాహ్న భోజన కార్మికులుగా మేము చాలా ఆశలు పెట్టుకున్నాం. కానీ కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలో వచ్చిందో, అధికారంలో రాక వచ్చిన తర్వాత ప్రధానంగా మధ్యాహ్న భోజన కార్మికుల మీదే తీసేయడానికి ప్రధానంగా పూనుకుందా ఉంది. మేము ఆశతో ఎదురు చూసాం, మాకు వేతనాలు ఏమైనా పెంచుతారేమో, మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తారనేసి ఆశగా చూసిన మాకు ఈ రోజు మా నోటికాడ కూడా తీసేసే పని ఈ రోజు కూటమి ప్రభుత్వం చేసింది. ప్రధానంగా చూస్తే పెదవేగి మండలంలో చూడొచ్చు, అంకమ్మ అనే కార్మికురాలు గత ఇరవై ఏళ్ళుగా మధ్యాహ్న భోజన పథకంలో పనిచేస్తా ఉంది. కానీ ఆవిడ వయసు రీత్యా కూడా చూడకుండా నిర్దాక్షిణ్యంగా సామాన్లు బయటకు పాడేశారు. ఎవరయ్యా అంటే అక్కడ ఉన్న ఎమ్మెల్యే అండతోనే ఈ పని చేస్తామని చెప్తా ఉన్నారు. అంటే ఎమ్మెల్యే వస్తే ఎమ్మెల్యే ఎవరు వస్తే వాళ్ళు వాళ్ళకు అనుకున్న వాళ్ళు పెట్టుకుంటారా? ఇరవై ఏళ్ళుగా ఇలాంటి ప్రభుత్వం ఎప్పుడూ చూడలేదు మేము. ఈ ఇరవై ఏళ్ళు ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే మధ్యాహ్న కార్మికులు తీసేసే పని చేస్తా ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్న ప్రభుత్వాన్ని, మాకు వచ్చే వేతనాలు ఎంత, మేము అక్కడ పిల్లలకి వేడి వేడిగా వండి పెడతా ఉన్నాము. మాకు వచ్చే వేతనాలు వెయ్యి రూపాయల నుంచి ఈ రోజు మూడు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. మూడు వేల రూపాయల కుటుంబంగా బ- బతకడానికి సరిపోతాయా? ఈ రోజు పిల్లలకు కూడా సరే ఐదు రూపాయలు, ఎనిమిది రూపాయలు లేదా ఎనిమిది రూపాయలు పిల్లలకు వండి పెట్టమంటే ఏ విధంగా వండి పెట్టగలము? మేము యూనియన్ గా ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ రోజు మధ్యాహ్న భోజన పథకానికి బడ్జెట్ పెంచండి. ఎవరినైతే మధ్యాహ్న భోజన కార్మికులను తొలగించారో వాళ్ళు వెంటనే విధుల్లోకి తీసుకోవాలనేసి మేము డిమాండ్ డిమాండ్ చేస్తా ఉన్నాం.
యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు రా రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ వేధింపుల గురించి స్కీమ్ వర్కర్లు అందరూ కూడా ఆందోళన బాట చేపట్టాము. అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం వచ్చి రెండు నెలలు కూడా పూర్తి కాలేదు. మరి ఈ రెండు నెలల్లోనే స్కీమ్ వర్కర్ల మీద, చిరుద్యోగుల మీద చాలా దాడులు జరుగుతున్నాయి, చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ధైర్యాన్ని కోల్పోయి అంగన్వాడీలు చాలా మంది ఆశాలు కానీ అంగన్వాడీ మిడ్ డే మీల్ వర్కర్లు ధైర్యాన్ని కోల్పోయి ఇది ఆత్మహత్యానికి పాల్పడుతున్నారు. మరి ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఉన్నాము. ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ఏ పార్టీకైనా ఓటు వేసుకునే హక్కు కానీ ప్రచారం చేసుకునే హక్కు కానీ ఉంటుంది. మరి ఈరోజు ఉద్యోగులుగా ఉన్న మేము ఏ పార్టీకి ప్రచారం చెయ్యం మేము. మరి ఈరోజు మా భర్తలు, మా పిల్లలు, మా వెనకాల ఉన్న వాళ్ళు కూడా ఏదో పార్టీలో ఉన్నారని చెప్పే నెపంతో అంగన్వాడీ వర్కర్ని, స్కీమ్ వర్కర్లు, మిగతా రంగాల్లో ఉన్న వర్కర్ని టార్గెట్ చేయటం ఇది సరైంది కాదు. గత ప్రభుత్వం ఇదే అనుసరించింది, నామరూపాలు లేకుండా పోయింది. మళ్ళీ ఈ ప్రభుత్వం ఇంకా రెండు నెలలు పూర్తి కాకుండానే ఇదే మళ్ళీ మొదలు పెట్టారు. మరి ఈరోజు మేము జీతాలు ఇస్తాము, మీరు వెళ్ళిపోండి, కొత్త వాళ్ళని మేము వేసుకుంటామని కొత్త వాళ్ళని నియమి నియమించుకుంటున్నారు. నియామకం అనేది ఒక ప్రొసీజర్ అనేది ఉంటుంది, అది ఒక కమిటీ ఉంటుంది, కలెక్టర్ ఆధ్వర్యంలో జరిగిద్ది. మరి ఈ రోజు మీరు కొత్తగా అధికారంలోకి వచ్చి మీరు మీరు ఉంటా కుదరదు, వైసీపీ వాళ్ళు మమ్మల్ని తొలగించారు, ఇప్పుడు మేము మిమ్మల్ని తొలగిస్తున్నాము అనే బాటలో వీళ్ళు వెళ్ళి చాలా దుర్మార్గానికి పాల్పడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య, విడనాడాలి. ఎందుకంటే ఇంకా ఐదేళ్లు పరిపాలన చేయాలి మీరు. మరి ఇంకా సంవత్సరం పూర్తి కాకుండానే మహిళల్ని రోడ్డెక్కించారు. ఈరోజు అనేక బాధలు పడుతున్నాము. మరి చనిపోయిన పరిస్థితి తీసుకు తీసుకొస్తుంది ఈరోజు గ్రామాల్లో రాజకీయ నాయకులు కానీ, మండలాల్లో కానీ, అలాగే జిల్లాల్లో కానీ మీరు ఈ పద్ధతులు విడనాడుకోవాలి. ఆ చిరుద్యోగుల మీద పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా మీరు దాడి చేయటం సరైంది కాదు. కాబట్టి మీరు ఈ ఈ పద్ధతులన్నీ విడనాడకపోతే భవిష్యత్తులో మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం.
నా పేరు షేక్ సుభాష్ని, వివోఎల్ సంఘం. ఈ రోజున ఎంతమంది మహిళలు తమ ఆవేదన వ్యక్తం చేస్తూ రోడ్డెక్కారు అనంటే, ఇప్పుడు వేతనాలు పెంపు కూడా కాదు, మా మాకు ఉద్యోగాలు మమ్మల్ని ఉండనివ్వండి, తొలగించకండి అనే ప్రధాన విషయం మీద ఈ రోజున రోడ్డుకి ఎక్కారు. ఈ రోజున నేను ఒకటే అడుగుతున్నా ఈ ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉన్న రాష్ట్రంలో ప్రజలందరికీ ఆయన న్యాయం చేయటానిక, లేదా ఇక్కడ ఉన్నటువంటి కేవలం టీడీపీ నాయకులు కార్యకర్తలకే సేవ చేస్తారా? ఇక్కడున్న లోకల్ నాయకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యేలు కానీ ఎవరికి చేద్దారని అని అంటే వీళ్ళకి ఎవరైతే వీళ్ళ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళ వరకే చేస్తారా, వాళ్ళ వరకే బతకాలా? అంటే మీరు రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారా, ఏ దిశగా పోతున్నారు అనేది మీరే మీకే వదిలేస్తారు. ఈరోజు వివోఏలు జిల్లా వ్యాప్తంగా మరి పెద్ద ఎత్తున అన్ని అందరిలో కన్నా పెద్ద ఎత్తున ఈ రోజున తీసేస్తామంటే లెక్కలకు వచ్చినాయి నలభై ఐదే, లెక్కలు రాని ఇప్పుడు సుమారు డెబ్బై మందికి చాలా మంది భయపడి ఈ రోజున ఆ పేర్లు కూడా ఇవ్వడానికి భయపడతా ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, మేము ఈ రోజున ఒకప్పుడు టీడీపీ వాళ్ళని తీశారు కాబట్టి వైసీపీ వాళ్ళు వేసుకున్నారు కాబట్టి ఈ రోజున మళ్ళీ మేము టీడీపీ వాళ్ళు వేస్తున్నారు అన్నారు. అయ్యా, ఈ రోజు మీరు తొలగించేసి మళ్ళీ టీడీపీ వాళ్ళు మీ వాళ్ళు వేసుకుంటారు, మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ వాళ్ళకి కొత్త ఉద్యోగం మీరు ఇస్తారా? అంటే ఇంకొకళ్ళు వచ్చి ఇంకో పార్టీ వచ్చి వాళ్ళని తీసేస్తే అంటే ఉద్యోగాలు ఇచ్చేది మీ పదవుల్లాగా ఐదు సంవత్సరాలకు ఒకసారి మార్చేస్తారా? లేదు అని అంటే ఒక మనిషికి ఉద్యోగం ఇచ్చిన తర్వాత ఆమె వృద్ధాప్యం వచ్చే అరవై సంవత్సరాల వరకు ఆ ఉద్యోగం చేయాలా? అంటే ఈ ప్రభుత్వాలు ఈ ప్రభుత్వాన్ని ఎటు తీసుకుపోతా ఉన్నాయి, రాజ్యాంగాన్ని ఎటు తీసుకుపోతా ఉన్నాయి? ఈ రోజున రాజకీయ వేధింపులు అంతా ఎక్కడ ఉన్నటువంటి ఏడెనిమిది మండలాల్లో తీవ్రంగా వివోని తొలగిస్తా ఉన్నారు. అందులో ప్రథమంగా నిన్న మొన్న చింతలపూడిలో ఒత్తిడి ఎక్కువైతే ఆ ఒత్తిడి వల్ల చింతలపూడిలో వివోఏ కొడుకు చనిపోయాడు. ఈ ఒత్తిడి ఎక్కువ అవడం, కుటుంబంలో ఇబ్బందులు ఇబ్బందులు పడతా ఉంటే దీనివల్ల అనంటే ఈ రోజున ఇలాగ వీటి కారణం కుటుంబం నాశనం అయిపోయింది, కష్టాల్లో పడింది అని అంటే దానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులు వాళ్ళ బాధ్యత బాధ్యత వహించాలి అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరినైతే తొలగించారో ప్రతి ఒక్కరిని కూడా విధుల్లోకి తీసుకోవాలనేది ఈ సందర్భంగా, ఈ ధర్నా సందర్భంగా మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.